నమస్తే, నేను మీ సతీష్. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అన్నట్లు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి తయారైంది అన్నటువంటి విమర్శలు కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. మరి పూటకో మాట మార్చడం, అదే సమయంలో తనకు నచ్చకపోతే ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి విషం చిమ్మిస్తాడు అనేటువంటిది తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే అర్థమవుతోంది అంటూ జగన్మోహన్ రెడ్డి పైన, ఆయన సతీమణి భారతిరెడ్డి పైన, అలాగే వాళ్ళకి చెందినటువంటి సాక్షి మీడియా పైన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ముఖ్యంగా amaravati ప్రాంత ప్రజలైతే కనుక మండిపడుతూ ఉన్నారు. మరి ఈ రకమైనటువంటి పరిణామాలకి దారితీసినటువంటి అంశం ఏమిటి, అసలు జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్నటువంటి ఈ విధానాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా మనం చూసాం జగన్మోహన్ రెడ్డి మరి పూట పూటకి నాలుక మడతేయటం. రెండు వేల పద్నాలుగు మరి రాష్ట్ర విభజన తర్వాత ఆనాటి ప్రభుత్వం amaravati ని రాజధాని అంటే నిండు అసెంబ్లీలో ఎస్ మాకు అంగీకారమే అని చెప్పి అంగీకారం తెలిపాడు. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మనం చూసాం, తమ పార్టీ నాయకులతోటి ప్రచారం చేయించాడు, తాను ప్రచారం చేసుకున్నాడు, amaravati లో తా నేను ఇల్లు కట్టుకుంటున్నా, ఇక్కడే రాజధాని ఉంటుంది అని. తర్వాత మూడు ముక్కలాట, ఇప్పుడేమో amaravati పైన మళ్ళీ విషం చిమ్మటం, amaravati దేవతల రాజధాని అంటూ మన చంద్రబాబు నాయుడు గారు వన మహోత్సవం కార్యక్రమంలో ఆయన మాట్లాడితే ఈయనొచ్చి ఈ రోజున సాక్షి మీడియాలో మరి జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ ఉగ్రవాదులు అది దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అంటూ మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడడం ఎలా చూడాలంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కలల రాజధాని Amaravati, the people's capital of Andhra Pradesh, self sustainable capital, greenfield project. అటువంటి amaravati మీద మొదల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు విషం చిమ్ముతున్నారు అనేది మనకు అర్థం కావట్లా. ఏదేమైనా ఇప్పుడు మీరు మాట్లాడిన అంశాల మీద పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పినట్టు నిన్న ఒక మీడియాలో కొంతమంది పెద్ద మనుషులు, జర్నలిస్టులు ముసుగులో ఉన్న కొంతమంది పెద్ద మనుషులు amaravati ఏరియా ప్రాంతంలో ఉన్న ప్రజల్ని, మరీ ముఖ్యంగా మహిళలన్నీ అనకూడని, మనం వినకూడని, మళ్ళీ ఇప్పుడు నేను చెప్పలేని మాటలు మాట్లాడటం అనేది అంతకంటే దారుణమైన రాజకీయ వికృత నీచ నికృష్ట దౌర్భాగ్యమైన క్రీడ ఇంకొకటి ఉందా? ఇప్పుడు మళ్ళీ ఆ ప్రస్తావన ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? ఫస్ట్ amaravati అనేది రాజధానిగా అనౌన్స్మెంట్ చేసినప్పుడు మీరు ఇంట్రోలో ప్రస్తావించినట్టుగా అదే అసెంబ్లీ సాక్షిగా జగన్ రెడ్డి గారు ముప్పై వేల ఎకరాలు తక్కువ లేకుండా చూడండి, మా పార్టీ పూర్తి మద్దతు అని ప్రకటించిన మాట వాస్తవం కాదా?
అవును,
తర్వాత సబ్సిక్వెంట్గా ఎలక్షన్ అయిపోయిన తర్వాత అదృష్టమో దురదృష్టమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత amaravati ని రాజధానిగా కొనసాగించకుండా విధ్వంసంతో రాష్ట్రాన్ని పరిపాలించడం స్టార్ట్ చేసి ప్రజావేదిక విధ్వంసం ద్వారా మూడు రాజధానులు అని అన్నారు. మరి ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మూడు రాజధానులు ముచ్చట ఏమైంది? మూడు ముక్కల ఆట ఆడారు, మూడు రాజధానులు లేవు. వాళ్ళు చెప్పిందే మూడు రాజధానులు డెవలప్ చేసి ఉండి ఉండవలసింది కదా, ఎందుకు చేయలేదు? రెండోది, amaravati లో అప్పటికే పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. అది ప్రజల సొమ్ము, గవర్నమెంట్ మనీ. ఆ సొమ్మునంతా వేస్ట్ చేసి ఆ కాంట్రాక్టర్స్నంతా తరిమేసి పంపించేయటం వల్ల, మళ్ళీ రీకాంట్రాక్ట్స్ ఇవ్వటం వల్ల అడిషనల్గా amaravati మీద ఒక ఇరవై వేల కోట్ల భారం పెరిగింది. దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? అది పబ్లిక్ మనీ కదా, ప్రజల సొమ్ము కదా. సో అనాలోచిత నిర్ణయాలు ఒక ప్రభుత్వం తీసుకోవటం వల్ల, వ్యక్తిగత కక్షలతో కూడిన నిర్ణయాలు తీసుకోవటం వల్ల ప్రజా సొమ్ము దుర్వినియోగం అయితే దానికి బాధ్యత ఎవరు వహించాలి? రెండోది, మీరు ప్రస్తావించినట్టుగా నిన్న వాళ్ళ పత్రికకు సంబంధించిన ఛానల్లో ఆ సాక్షో పక్షో ఏదో ఉంది, amaravati ప్రాంత ప్రజలు వేసలా ఏం మాట అండి అసలు? వాడు మనిషి కడుపుకు అన్నం తింటున్నాడా ఇంకోటి ఏమైనా తింటున్నాడా? అంటే రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ల మీద, మరీ ముఖ్యంగా amaravati ప్రాంత ఆడవాళ్ల మీద ఎందుకు ఇంత విషం చిమ్ముతున్నారు? వీళ్ళు మూడు రాజధానులు డెవలప్ చేసి ఉండి ఉండవలసింది కదా, ఒకటి. రెండోది, గతంలో amaravati మీద ఈ వరల్డ్ బ్యాంక్ కానీ రకరకాల ఫండ్స్ వస్తున్నాయి, రావద్దు అని విషం చిమ్మారు, లేఖ రాశారు, మెయిల్స్ పెట్టారు.
లేఖలు రాశారు, మెయిల్స్ పెట్టారు.
అంటే అక్కడి నుంచి ఫండ్స్ రాకుండా ఆపారు, నంబర్ వన్. రెండోది, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని చెప్పి వాళ్ళు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో amaravati మీద పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఒకవేళ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగి ఉండి ఉంటే వీళ్ళు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో విచారణ చేసి నిజాలు నిగ్గు తేల్చి ప్రజల ముందు పెట్టి ఉండి ఉంటే మంచిగా ఉంటుండే కదా. అంటే అది కావాలని ఫాల్స్ బేస్లెస్ ఎలిగేషన్ చేశారు అని నిరూపితం అయిపోయింది కదా. ఈ విధంగా చేయటం వల్ల amaravati ని విధ్వంసం చేయాలని ప్రతిసారి కుట్ర పన్నుతున్నారు. వాళ్ళు చేసిన విధ్వంసం నుంచి తేరుకొని రాష్ట్రాన్ని ట్రాక్లోకి పెట్టే ప్రయత్నం ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్నప్పటికీ ఇంకా అదే మాదిరి విషం చిమ్మటం గల కారణం ఏంటి? ఇన్సైడర్ ట్రేడింగే జరిగి ఉండి ఉంటే వీళ్ళు ప్రూవ్ చేసి ఉండాల్సింది కదా, మరి ఎందుకు ఎందుకు ప్రూవ్ చేయలేదు?
నాలుగు వేల ఎకరాలు అన్నారు.
ఇప్పుడు ఈ రకంగా చేయటం వల్ల రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు, ఇన్వెస్టర్స్ రాష్ట్రానికి రావాలి అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ప్రశాంతంగా ఉండాలా, డెవలప్మెంటు పాలసీసు అట్రాక్టివ్గా ఉండాలా. దానికి విరుద్ధంగా ప్రతిపక్ష పాత్ర పోషించవలసిన ఒక పార్టీ అసెంబ్లీకి వెళ్లకుండా, అసెంబ్లీలో మాట్లాడకుండా ఆ అధికార పక్షాన వాళ్ళని డిమాండ్ చేస్తూ నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా నాయకుడిగా, లేకపోతే రానని ఒక వితండ వాదన చేస్తూ అసెంబ్లీలో మాట్లాడకుండా బయట మాట్లాడుతూ ఇప్పుడు కూడా ఇటువంటి చేయటం వల్ల రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడుల మీద, రాష్ట్ర అభివృద్ధి మీద వీళ్ళు చేసే చేష్టలకు ఇంపాక్ట్ ఉంటుంది కదా. అంటే రాష్ట్రం డెవలప్ కాకూడదు అని కంకణం కట్టు కూర్చున్నారా? అది ఏ విధంగా సమర్థనీయం? ఏదైనా ఒక ప్రతిపక్ష పార్టీయో రాజకీయ పార్టీ ఉంటే రాష్ట్రానికి కావలసిన సలహాలు సంప్రదింపులు ఇచ్చి ముందుకు తీసుకెళ్లేది ఉండే. మరి ఆ విధంగా చేయకుండా ఇట్లా ప్రతిసారి ఈ విధమైన విధ్వంస కార్యక్రమం చేయటం ఎంతవరకు కరెక్టు?
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నట్లుగా ఆనాడేమో ముప్పై వేల ఎకరాలకు తక్కువ లేకుండా చూడండి అన్నారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే amaravati ని సమూలంగా నాశనం చేసేందుకు ఆర్ ఫైవ్ జోన్ తీసుకొచ్చి ఆయన చేసిన కుట్రలు. ఈ రోజున ఇంకొక మాట అదే సాక్షి మీడియాలో నిన్న ఆయన ఎవరో జర్నలిస్ట్ అట కృష్ణంరాజు అని చెప్పి amaravati చుట్టుపక్కల ప్రాంతాల్లో వేశ్యలు ఎక్కువ ఉన్నారు కాబట్టి అది వేశ్యల రాజధాని అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఉండేది కూడా అదే చుట్టుపక్కల తాడేపల్లిలో కదా, మరి ఆయన కొంపనే అనుకోవాలి.
ఆయన ఉండేది అక్కడే. ఇంతకు ముందు కూడా నేను కూడా amaravati లో ఉంటాను అని చెప్పాడు ఒకటి. రెండోది, ఈ డ్యూయల్ స్టాండ్, మాట తప్పను మడెం తిప్పను అని ప్రతిసారి చెప్తూ ఉండి ప్రతిసారి మాట తిప్పుతూ మడెం తప్పుతూ ఉండే ఒక్కొక్క వ్యక్తి ప్రపంచంలో జగన్ రెడ్డి గారు. మొన్న ఈ మధ్య మాట్లాడారు, amaravati కి ఐదు వందల ఎకరాలు చాలు అన్నారు కదా మొన్నే కదా. మరి ఏంటి మరి ఇప్పుడు మళ్ళీ ఆ మాట ఏంటి? రెండోది, నాగార్జున యూనివర్సిటీలో amaravati పెడితే సరిపోద్ది అన్నాడు. మరి ఆ మాట ఏంటి? అంటే amaravati ఉండాలా వద్దా? ఉండాలి అంటే మళ్ళీ ఈ ఈ ద్వంద్వ వైఖరి ఎందుకు అవలంబిస్తున్నారు? ఇప్పుడు వాళ్ళ స్టాండ్ ఏంటి? బొత్స సత్యనారాయణ గారు మండలిలో మాట్లాడుతూ మా పార్టీ స్టాండ్ ఆలోచించి చర్చించుకొని చెప్తా అన్నాడు. అంటే వాళ్ళ పార్టీకి క్లియర్ కిట్ కట్గా ఒక స్టాండు, ఒక డెసిషను, క్లారిటీ ఆఫ్ థింకింగ్ లేకుండా జనాన్ని మభ్యపెట్టే విధంగా, రాష్ట్ర అభివృద్ధిని కుంటుపరిచే విధంగా ఈ విధంగా డ్యూయల్ థింకింగ్తో పోవటం వల్ల ప్రజలకి నష్టం జరుగుతుంది అన్న విషయాన్ని వాళ్ళు గ్రహించాలి. రెండోది, ఈ విధంగా మాట్లాడటానికి వెనక కారణం ఏమై ఉండొచ్చు అంటే ఆ పార్టీకి సంబంధించిన నేతలు వరుసగా జైలు బాట పడుతున్నారు. విచారణ, జైలు, లేకపోతే జైల్లో విచారణకు వెళ్ళవలసి వస్తే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, లేకపోతే విదేశాలకు వెళ్ళటం, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళటం, లేకపోతే చిక్కకుండా దొరకకుండా పోవటం, ఇవన్నీ పోతా ఉండటం వల్ల పార్టీ శ్రేణులు కొంత నిరాశ నిస్పృహకు లోనవుతుండటం వల్ల రాష్ట్రంలో ఇటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే పనులు ప్రతిసారి చేయటం వల్ల రాష్ట్ర ప్రజలకు నష్టం అన్న విషయాన్ని ఈ పార్టీలు గ్రహిస్తే మంచిది కదా. ఇటువంటి మాటలు మాట్లాడటం వల్ల ఎవరికి నష్టం? ఈ విధంగా విషం చిమ్మటం వల్ల వాళ్ళు సాధించేది ఏముంటుంది?
దీనిపైన అంటే ప్రభుత్వం ఎలాగ మరి స్పందించాలంటారు?
ఇప్పుడు ఈ మాటల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మాటలు అన్నందుకు ఇది మనోభావాలను దెబ్బతినే మాటలు కాబట్టి ఎట్లయితే సోషల్ మీడియాలో అనకూడని మాటలు అనటం వల్ల ఏదైతే వ్యక్తుల్ని ఇంతకుముందు అరెస్ట్ చేశారో అదే మాదిరిగా ఈ మాటలు అన్నందుకు వీళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎలాగైతే సోషల్ మీడియాలో వీర రాఘవరెడ్డి వీళ్ళందరూ అరెస్ట్ కాబడుతున్నారు కదా, ఇటువంటివి చేసినందువల్లే కదా. సకల శాఖ మంత్రిగా కొడుకుగా ఉన్నప్పుడు ఆయన్ని కూడా ఇప్పుడు అరెస్ట్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ మాటలు మాట్లాడిన వాళ్ళని కూడా అదేవిధంగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోసారి ఇటువంటి వాళ్ళు ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
Thank you.